Welcome back to manamtv. నేను మీ పవన్ బేస్వాడ. అదృష్టం అనేది మన నుదుటి రాతలో రాసి పెట్టి ఉంటే అది ఏ రూపంలోనైనా మనకు దక్కక మానదు. అందుకే అప్పుడప్పుడు కొంతమంది అదృష్టానికి బ్రాండ్ అంబాసిడర్లుగా మారుతూ ఓవర్ నైట్లోనే కోటీశ్వరులుగా మారిపోతూ ఉంటారు. సరిగ్గా అలాంటి కోవకు చెందినదే కేరళకు చెందిన రత్నాకరం పిళ్ళై అదృష్టం. కేవలం సరదా కోసం కొన్న ఒక లాటరీ పిళ్ళై జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. ఎందుకంటే పిళ్ళై కొన్న లాటరీ టికెట్కు 6 కోట్ల బంపర్ ఆఫర్ తగిలింది. ఇది చాలు ఒక మనిషి జీవితాన్ని పూర్తిగా మార్చేయటానికి కదా. కానీ ఇది పిళ్ళై జీవితానికి జస్ట్ ఇంటర్వెల్ మాత్రమే. ఎందుకంటే లాటరీలో వచ్చిన డబ్బుతో ఒక భూమిని కొని అక్కడ పండ్ల తోట వేసేందుకు దున్నుతూ ఉంటే అనూహ్యంగా 2595 పురాతన నాణేలతో కూడిన ఒక నిధి లభించింది. ఈ నాణేలు తిరువాంకూర్ రాజ్యానికి చెందినవని, వీటి విలువ సుమారుగా 2 కోట్లుండొచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే రత్నాకరం ఈ నిధిని చట్టపరంగా పురావస్తు శాఖకు అప్పగించాడు. దీంతో ఒక్కసారి రత్నాకరం పిళ్ళై దేశవ్యాప్తంగా ఫేమస్ అయిపోయాడు. మరి.